నమస్తే అండి. నేను ఈరోజు ఒక సినిమా చూశానండి. ఆ సినిమా వచ్చేసి పైసావాలా మూవీ. ఆ పైసావాలా మూవీ పది రూపాయల నోటు అలావా ఎంత చక్కగా రూపొందించారంటే మా నవీన్గా మన నవీను సారు ప్రొడ్యూసరు, డైరెక్టరు ఎంత చిత్రీకరమైన అంటే ఎక్కడా బోరు కొట్టలేదండి, ఎక్కడా కూడా. కానీ ఆ సినిమా మాత్రం కన్ను రెప్ప వేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఒక్కసారి కన్నురెప్ప వేసామా ఇంకా మూవీ అర్థం కాదండి. అంత ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్, ట్విస్ట్ మీద ట్విస్ట్, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఒక్కసారి మళ్ళీ మధ్యలో లెగిసి వెళ్ళిపోయి మనకి సినిమా అర్థం కాదు. కానీ సినిమా మాత్రం చక్కగా బోరు కొట్టగా బోరు కొట్టగా అనిపించగా ఉందండి. ఒక పది రూపాయల నోటు గురించి మన జీవితంలో ఎన్ని కష్టాలు నుంచి దుఃఖాలు పడ్డామో ఒక పాట ఉన్నదండి. ఆ పాట కూడా మన పుట్టినప్పటి నుంచి మనం ఒక పాట అది కూడా సూపర్ హిట్ అండి. ఆ పాట కూడా చాలా అద్భుతమైన మూవీ అండి. అందరూ చూడండి. ముఖ్యంగా చెప్తున్నాను, book my show book my show book my show app ticket download చేసుకుని వెళ్ళండి. చాలా అద్భుతమైన సినిమా. మీరు ఏ రెండు రాష్ట్రాల్లో కూడా విడుదలైంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ పైసావాలా మూవీ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. అఖండ మూవీ జోనర్ వేరు, ఈ మూవీ జోనర్ వేరండి. చాలా అద్భుతమైన మూవీ అండి. చాలా చాలా అద్భుతమైన మూవీ. మీరు చూసారంటే అబ్బాయి ఎంత బాగుందా అని అనుకుంటారు. చాలా బాగుందండి. ఒకరి మించి ఒకరు, ఒకరి మించి ఒక తోడు దొంగలు, ఒకరి మించి దొంగలు. ఆ పది రూపాయల నోటు లాస్ట్కి ఏమైందనే ట్విస్ట్ అండి. అసలు పది రూపాయల నోటు ఏంటి, అలవా నోటు మినిస్టర్ మీద నుంచి ఒక ఉంటుందండి. ఆ స్టోరీ అంతా నడుస్తుంది. చాలా అద్భుతమైన మూవీ అండి. అందరూ చూడదగ్గ చూడదగ్గవలసిన చిత్రం, కుటుంబ కథా చిత్రం అండి. మనం ఎన్నో మూవీ చూస్తూ ఉంటాము, ప్రేమ కథ చిత్రము, అలాంటి మూవీలు, కామెడీ చిత్రాలు, ఫ్యామిలీ కథ చిత్రాలు అన్నీ చూస్తాం. ఈ మూవీ అన్నీ ఉన్నాయండి. ముఖ్యంగా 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 చూడదగ్గవలసిన చిత్రం అండి పైసావాలా. చాలా అద్భుతమైన చిత్రం. ట్విస్ట్ ఎవరికైతే ట్విస్ట్ ఇష్టమో చాలా బాగుంటుందండి. మొత్తం మీద పదహారు రకాల ట్విస్ట్ అలా నడుస్తూనే ఉంటుందండి. చాలా అద్భుతంగా చిత్రీకరించాడు అండి. అందరూ చూడదగాలి. ఈ పైసావాలా మూవీ నటిన నటీమణులకు అందరికీ మంచి పేరు తేవాలని, మంచి పేరు రావాలని, ఆ మూవీ సక్సెస్ అవ్వాలని, బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వెళ్ళి మూవీ వెళ్ళి చూసి వచ్చానండి. చాలా బాగుందండి. మళ్ళీ రేపు వెళ్ళబోతున్నాను. అలాగే రేపు మూవీ టీం కూడా రాబోతుంది. రేపు నేను రేపు అనకాపల్లి గాజువాక కూడా ఆ పైసా వాళ్ళ మూవీ టీం కూడా వస్తున్నారు. అందరూ వెళ్ళి చూసి ఆస్వాదిస్తారని. ఆ పైసా వాళ్ళ నటినట్టు కూడా వస్తున్నారండి మూవీ రేపు. అందరూ చూడండి. శ్రీకన్య గాజువాక.